రజక వృత్తిదారులకు నష్టం చేసే స్మార్ట్ మీటర్ను ఉపసంహరించుకోవాలని ఏపీ రజక వృత్తిదారుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు నగర కమిటీ సమావేశం కర్నూలు న్యూ సిటీ నగర అధ్యక్షులు సి రాముడు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వృత్తి సంఘాల సీనియర్ నాయకులు జి రామకృష్ణ, రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్, నగర కార్యదర్శి సి శేషాద్రి, జిల్లా ట్రెజరర్ సిహెచ్ శ్రీనివాసులు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సమావేశంలో ఓల్డ్ సిటీ కార్యదర్శి సి జయమ్మ, జిల్లా కమిటీ సభ్యులు ఎల్లయ్య, రమణ, రేణుక, పుష్ప, old city new city committee సభ్యులు మద్దిలేటి మధు, వీరేష్, నెట్టి కంటయ్య, పకీరప్ప, కురుమూర్తి, ఈశ్వరమ్మ, పకీరమ్మ, భీమరాజు, గోవిందు, ఎల్లప్ప, నరసింహులు, రామదాసు, అపార్ట్మెంట్ వాచ్మెన్ నాయకులు రాజు, అంజి, మధు మొదలగు వారు పాల్గొన్నారు.
కానీ ఈరోజు వాడు మాత్రం సుఖవంతమైనటువంటి జీవితం అంటే ఒక పక్కనేమో ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, ఇంకో పక్కనేమో అరగక బొజ్జల పైన తడిబట్ట వేసుకుని ఈరోజు విలాసవంతమైనటువంటి జీవితాలు గడిపేటువంటి వ్యవస్థ మనలో ఉంది, ఇది ఉంది, ఇది పోవాలని చెప్పేసినటువంటిది కూడా మన సంఘము కోరుకోవాలి. అందుకోసమే మనతో పాటు మన రజక వృత్తిదారులతో పాటు ఇతర ఎవరైతే కష్టజీవులుగా ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా మన యొక్క సపోర్ట్ కూడా ఇవ్వాల. ఇప్పుడు ఏమంటారనుకోండి, ఒకవేళ ఉదాహరణ
రజక వృత్తిదారుల సంఘం కర్నూలు నగర కమిటీ సమావేశం ఈరోజు సంఘం జిల్లా కార్యాలయం ఐలమ్మ ఆఫీస్ నందు జరిగింది. స్మార్ట్ మీటర్ల వల్ల రజక వృత్తిదారులకి హాని కలిగించేటువంటి ఈ స్మార్ట్ మీటర్లని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రజక వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి వృత్తిదారులకు ఇది శాపంగా మారుతా ఉంది. అదాని అంబానీ లాభాల కోసం రజక వృత్తిదారుల పైన ఇలాంటి గుదిబండ మోపడం దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కావున నగరంలో ఉండేటువంటి రజక వృత్తిదారులు రేపు నెల 5వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కరెంటు ఎస్సీ కార్యాలయంలో ముందు ధర్నా కార్యక్రమాలకు రాష్ట్ర కమిటీ, ప్రజా సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మన జిల్లాలో కూడా 5వ తారీఖు విద్యుత్ కార్యాలయం ముందు జరిగేటువంటి ధర్నా కార్యక్రమానికి రజక వృత్తిదారులు పెద్ద ఎత్తున హాజరు కావాలనేది ఈరోజు మేము రజక వృత్తిదారుల సంఘంగా డిమాండ్ చేస్తాం. ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నామంటే ఇప్పటికే ప్రభుత్వం 300 యూనిట్లు దాటితే సంక్షేమ పథకాలను వర్తింప చేసే పరిస్థితి లేదు. రజక వృత్తి మీద ఆధారపడి జీవించే వాళ్ళు, రోజు ఇస్త్రీ చేసేటువంటి వాళ్ళు అదనంగా ఈరోజు కరెంటు కాల్చడానికి ఇప్పటికే సర్దుబాటు ఛార్జీలు, సర్చార్జ్ పేరుతో మెయింటెనెన్స్ ఛార్జీలు బిల్లులు పెరిగి మోపడవుతున్నాయి. కాబట్టి ఒక వ్యక్తి లాభం కోసం ఇలాంటి స్మార్ట్ మీటర్లని రజక వృత్తిదారుల పైన రుద్దొద్దండి, మా వృత్తికి హాని కలిగించొద్దండి ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల 30, 31వ తారీఖు సంతకాల సేకరణలో కూడా రజక వృత్తిదారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని, అదాని మీటర్లు, ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.